అలా సురేంద్ర బాబు గారు స్వామివారికి 50 రూపాయలు కానుక ఇస్తున్నారు. వీరిని వీరి కుటుంబ సభ్యులు స్వామివారు ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యం సరదా కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము. మందవరపు వెంకట నారాయణరావు గారు స్వామివారికి 101 రూపాయలు.
నారాయణ గారు స్వామివారికి 20 రూపాయలు కానుక ఇస్తున్నారు. వీరిని వీరి కుటుంబాన్ని శ్రీ సూర్యనారాయణ స్వామి వారు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్య సర్వదా కాపాడవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. అలాగే భక్తులు దయచేసి క్యూ పద్ధతిలో ఒకటే లైన్ ఏదైనా దయచేసి మీరు ఎంత క్యూ పద్ధతిలో వస్తే దర్శనం అంత ఫాస్ట్ గా అవుతుంది. పోలీసు వారికి సహకరించాలి దయచేసి కోరుతున్నా.
సహకరించవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి పోలీసు వారికి మీరు సహకరించాలి. దయచేసి వన్ లైన్ ఓన్లీ. మీరు ఎంత ఒక లైన్ లో వెళ్తే అంత ఫాస్ట్ గా దర్శనం అయిపోయింది.
భక్తులు ఎలవటి శేషగిరిరావు గారు స్వామివారికి 100 రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వీరిని వీరి కుటుంబ సభ్యులు స్వామి
అలపన సూర్యమ్మ
కొత్తరపు మల్లికార్జున గారు మీకోసం ఇక్కడ మైక్ దగ్గర వెయిట్ చేస్తున్నారు, త్వరగా రావాలా.
భక్తులు అలపన సూర్యనారాయణ వీరి ధర్మపత్ని రమణ గారు రమణ
క్యూ లైన్లో వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
భక్తులు ఏ పేరండి? కడిమిచర్ల శంకర్ గారు స్వామివారికి 101 రూపాయలు కానుక ఇస్తున్నారు. వీరిని వీరి కుటుంబాన్ని వీరి బంధుమిత్రుల స్వామివారు సర్వదా కాపాడవలసిందిగా కోరుతున్నాం. అలాగే
భక్తులు సోనా వెంకట నిరంజన్ గారు స్వామివారికి 200 రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు.
దర్శించుకున్న భక్తులు దయచేసి దేవస్థానం బయటకు వచ్చేస్తారు. మీకు వెనకాల టెంట్లు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి విశ్రాంతి తీసుకునేందుకు దేవస్థానం వెనకాల టెంట్లు ఏర్పాటు చేస్తాం. అలాగే భోజన కార్యక్రమానికి దేవస్థానం వెనక వైపు చాలా చక్కగా ఎంతో ఆహ్లాదకరంగా ఎంతో సౌకర్యంగా మీకు భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయండి. దయచేసి గమనించాలి.
వెంకటేశ్వర రెడ్డి గారు మంగ వెంకటేశ్వర రెడ్డి గారు స్వామివారికి 50 రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వీరిని వీరి కుటుంబ సభ్యులు స్వామివారు ఆరు ఆరోగ్యాలతో ఐశ్వర్యంతో ప్రార్థిస్తున్నాము.
మా పోలీసు వారికి అలాగే ఆ హోమం చుట్టూ తిరిగే భక్తులకి మరీ మరీ చెబుతున్నాము. ఫైర్ సిబ్బంది వారి విజ్ఞప్తి ఇది, మాది కాదు. దయచేసి మీరు ఘనంగా జరగాలి. ఫైర్ సిబ్బంది వారు చెప్పింది ఏంటంటే జరగాలి. హోమం చుట్టూ దయచేసి ఘనంగా జరగాలి.
అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కావున భక్తుల అన్న సంతర్పణ కార్యక్రమం పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి భక్తులకు విజ్ఞప్తి, దయచేసి దర్శనానికి క్యూ లైన్ వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
భక్తులు గువ్వల నాగరాణి గారు స్వామివారికి 50 రూపాయలు
భక్తులు ఇనుమల తమ్మన్న గారు స్వామివారికి 116 రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వీరిని వీరి కుటుంబ సభ్యులను స్వామివారు ఆయుర ఆరోగ్యాలతోనూ
ఉంచుకోవాలి. మనం మీకు నేరుగానే చక్కగా కొబ్బరి మట్టలు కూడా వేసాం కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శించుకునే భక్తులకి కాసేపు 2 నిమిషాలు నిలబడడం చాలు. చక్కని వాతావరణం కాలువల మధ్యన మన సూర్య నారాయణ స్వామి వారి యొక్క
ఐశ్వర్యం సర్వదా కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
పోగురు రాము గారు స్వామివారికి 101 రూపాయలు కానుక వచ్చింది. వీరందరూ కూడా స్వామివారి సర్వదా కాపాడవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
భక్తులు పులసల వెంకటలక్ష్మి గారు స్వామివారికి 51 రూపాయలు కానుక ఇచ్చున్నారు.
భక్తులు బోదాడ వెంకటరావు గారు స్వామివారికి 101 రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వీరిని వీరి సభ్యులు స్వామివారు ఆయుర.